గత జగన్ ప్రభుత్వ హయాంలో రాష్ట్రంలో దేవాలయాలపై జరిగిన దాడులు విగ్రహాల ధ్వంసం ఘటనపై అప్పటి ప్రతిపక్ష నాయకుడిగా పవన్ కళ్యాణ్ స్థాయిలో విరుచుకుపడిన విషయం తెలిసిందే జగన్ ప్రభుత్వాన్ని లక్ష్యంగా చేసుకుని దేవాలయాల రక్షణపై పవన్ కళ్యాణ్ చేసిన వ్యాఖ్యలు ఆందోళనలు అప్పట్లో ప్రధాన చర్చనీయాంశంగా మారాయి సనాతని అనే పదాన్ని ప్రస్తావిస్తూ లా అండ్ ఆర్డర్ వైఫల్యాన్ని ఎత్తి చూపుతూ పవన్ కళ్యాణ్ అప్పట్లో చేసిన విమర్శలు ప్రజల మదిలో ఇంకా సజీవంగా ఉన్నాయి అయితే ప్రస్తుతం రాష్ట్రంలో అధికారం మారింది పవన్ కళ్యాణ్ ఉప ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించారు ఈ తరుణంలో చిత్తూరు జిల్లాలో టీడీపీ నేత ఒకరు దేవాలయాన్ని కూర్చువేసిన ఘటన వెలుగులోకి వచ్చింది ఈ సంఘటనపై పవన్ కళ్యాణ్ ఇప్పటి వరకు ఎటువంటి బహిరంగ ప్రకటన చేయకపోవడం స్పందించకపోవడంపై సనాతనుల నుండి సామాన్య ప్రజల నుండి తీవ్ర స్థాయిలో విమర్శలు వెలువెత్తుతున్నాయి గతంలో జగన్ ప్రభుత్వంలో దేవాలయాల్లో విగ్రహ ధ్వంసంపై గొంత చించుకుని అరచి జగన్ ప్రభుత్వాన్ని బద్నాం చేశారు ఇదే పవన్ కళ్యాణ్ ఇప్పుడు చిత్తూరు జిల్లాలో టీడీపీ నేతనే దేవాలయాన్ని నాశనం చేశాడు కూల్చిపారేశాడు మరి డిప్యూటీ సీఎం గా ఉండి పవన్ కళ్యాణ్ ఏం చేస్తున్నాడు సనాతని గారు మీరు చెప్పిన లా అండ్ ఆర్డర్ ఎక్కడ ఇన్ని దేవాలయాలు కూల్చేస్తుంటే ఎందుకు స్పందించట్లేదు పవన్ కళ్యాణ్ అంటూ ప్రజలు ప్రశ్నిస్తున్నారు గతంలో దేవాలయాల రక్షణకు తాను కట్టుబడి ఉన్నానని పదే పదే ప్రకటించిన పవన్ కళ్యాణ్ ఇప్పుడు అధికారంలో ఉండి కూడా దేవాలయాల ధ్వంసంపై మౌనం వహించడంపై అనేక సందేహాలు వ్యక్తమవుతున్నాయి ఇది కేవలం ఒక రాజకీయ విమర్శగా కాకుండా మతపరమైన మనోభావాలను దెబ్బతీసే అంశంగా ప్రజలు పరిగణిస్తున్నారు ఉప ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ తన బాధ్యతలను విస్మరిస్తున్నారని లా అండ్ ఆర్డర్ ను కాపాడంలో విఫలమవుతున్నారని విమర్శకులు ఆరోపిస్తున్నారు ఈ ఘటనపై పవన్ కళ్యాణ్ ఎప్పుడు స్పందిస్తారు దేవాలల రక్షణకు ఎటువంటి చర్యలు తీసుకుంటారు అనేది ఇప్పుడు సర్వత్రా ఆసక్తిని రేపుతోంది ఈ మౌనం మరింత విమర్శలకు దారితీస్తుందా లేక పవన్ కళ్యాణ్ దీనిపై ఏదైనా స్పష్టమైన ప్రకటన చేస్తారా వేచి చూడాలి రామతీర్థంలో శ్రీరామచంద్రుల వారిని విగ్రహం తల నరికేసి ఆ పూజారి గారు ఇలా పట్టుకొని ఆ ఏడుస్తున్న చిత్రం ఉండిపోయింది గుండెల్లో చాలా బాధ కలిగించింది అది ఏ దేవత విగ్రహం అయినా ఉండొచ్చు ఏ మందిరం తాలూకా అయినా అయినా ఉండొచ్చు కానీ ఈ రోజుకి ఒక్క చర్య తీసుకోలేదు దానికి కారణం ఏంటి మనలో మనం కొట్టుకోవాలి మత కలహాలు రావాలి అప్పుడు తను ఏరికలో ఉండొచ్చు పాలన చేయొచ్చు ఇది పోవాలి అంటే మనకి మనకి ముఖ్యంగా లాండ్ ఆర్డర్ ని బలంగా చూసుకునే ప్రభుత్వాలు కావాలి దీనికి వాళ్ళు ఎన్డీపి క్యాండిడేట్లు ఆయన ఎవరో కిషోర్ రెడ్డి అంట లేడరు ఆ మన్సిలా చేశారు అంట ఎన్డీఏ ప్రభుత్వం బలమైన లాండ్ ఆర్డర్ ని మీకు తీసుకొస్తుంది లే మాట అడ చెత్త మాట్లాడు నూరు పడిపోయిందని ఈ అప్ప అయ్యా Pawan Kalyan గారు మహిళలకు ఏమన్నా జరిగిన ఉపేక్షించినన్నారు సనాతన ధర్మానికి ఏమైనా జరిగితే నా ప్రాణాలు అడ్డేస్తానని అన్నారు ఇప్పుడు ఇక్కడ రెండు జరిగాయి